హలో అందరికీ. బేసికలీ ఈ కర్మలు ఏవైతే ఉన్నాయో ఆల్రెడీ మనం లాస్ట్ వీడియోలో కర్మ నుంచి తప్పించుకోలేము, తలరాత నుంచి తప్పించుకోలేము అనే విషయాన్ని భగవద్గీతలో శ్రీకృష్ణుడు ఏం చెప్పాడు అనే దాని గురించి మాట్లాడుకున్నాం. అయితే ఈ నిజంగా ఈ కర్మ అనే విషయం ఏదైతే ఉందో దాని నుంచి మనం నిజంగానే తప్పించుకోలేము. తప్పించుకోగలము అంటే నిజంగా జ్యోతిషపరంగా మన జాతక చక్రంలో తప్పించుకునేటువంటి పాసిబిలిటీస్ కనిపిస్తున్నాయా, కనిపించవా, ఒకవేళ ఉంటే అవేంటి, దాన్ని మనం ఎలా తెలుసుకోవాలి? సో ఈ విషయాలని ముఖ్యంగా మూడు కర్మలు ఉంటాయి. ఆ మూడు కర్మల్ని కూడా ఒక ఫుల్ లెంత్ వీడియోగా అప్లోడ్ చేయబోతున్నాను. సో ఖచ్చితంగా దాన్ని చూడండి. మీకు మీరు మీ కర్మ నుంచి తప్పించుకోగలరా తప్పించుకోలేరా అనేది డెఫినెట్లీ అర్థమవుతుంది ఆ వీడియో ద్వారా. సో ఇది ఈ వీడియో వచ్చేసి బుధవారం ఏడు గంటల ఇరవై ఒక్క నిమిషాలు ఉదయం రిలీజ్ అవబోతుంది. సో ఖచ్చితంగా మిస్ అవ్వకుండా చూడండి. Thank you so much.